Dsc పరీక్ష రాసేందుకు కనీసం డెబ్బై ఐదు నుండి తొంభై రోజులు సమయం ఇవ్వాలని, జిల్లా అభ్యర్థులంతా ఒకే పేపర్ రాసేలాగా చర్యలు చేపట్టాలని DYFI జిల్లా కార్యదర్శి నాగేష్ డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు అనేక ఉద్యమాలు, పోరాటాల ఫలితంగా నోటిఫికేషన్ విడుదల చేయడాన్ని DYFI జిల్లా కమిటీ స్వాగతిస్తున్నామని ఆ సంఘం జిల్లా కార్యదర్శి విలేకరుల సమావేశంలో తెలియజేశారు. నోటిఫికేషన్లో ఉన్న అభ్యంతరాలను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రధానంగా Dsc అనగానే రెండవ తరగతి నుండి పదవ తరగతి వరకు ఉన్న అన్ని పాఠ్యపుస్తకాలను అధ్యయనం చేయాల్సి ఉంటుందని, చాలా తక్కువ సిలబస్తో కూడుకున్నది కావున ఎంత బాగా చదివిన వారైనా ఒక్కసారైనా పూర్తి స్థాయిలో రివిజన్ చేయాల్సి ఉంటుందన్నారు. అందుకు డెబ్బై ఐదు రోజుల నుండి తొంభై రోజుల సమయం పడుతుందని తెలిపారు. రెండు వేల పద్దెనిమిది Dsc పరీక్షల్లో బాగా చదివిన వారికి కాకుండా కేవలం రెండు రోజులు పరీక్ష రాసిన వారికి మాత్రమే ఎనభై శాతం ఉద్యోగాలు వచ్చాయన్నారు. దీనికి ప్రధానమైన కారణం Dsc పరీక్షను ఆన్లైన్లో నిర్వహించి నార్మలైజేషన్ చేయడమే అని తెలిపారు.
ప్రియ సోదరులకు నమస్కారం. ఎట్టకేలకు అనేక ఉద్యమాలు, పోరాటాల ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మెగా Dsc notification విడుదల చేసింది. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని మెగా Dsc notification విడుదల చేసినందుకు ప్రభుత్వాన్ని మేము అభినందిస్తున్నాం. అట్లనే రాష్ట్ర ప్రభుత్వం ఈ మెగా డిఎస్సిలోన కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల్లోన మార్పు చేయాలని చెప్పేసి DYFI Kurnool జిల్లా కమిటీగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అందులో ప్రధానంగా మెగా Dsc notification ఈరోజు విడుదల చేశారు. కనీసం అంటే నలభై ఐదు రోజుల్లోనే మొత్తం Dsc syllabus అంతా కూడా చదువుకోవాలి అంటే ఆచరణలోన సాధ్యం కాదు. కాబట్టి ఆచరణలో సాధ్యమయ్యేలాగా కనీసం అరవై రోజుల నుంచి డెబ్బై రోజులకు ఈ మెగా Dsc పరీక్షల యొక్క సమయాన్ని పెంచాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అట్లనే ప్రతి జిల్లాకు నార్మలైజేషన్ పెట్టారు. ఈ నార్మలైజేషన్ పెట్టడం అంటేనే కంప్యూటర్ బేస్డ్ టెస్టులోన మరి దాదాపు నెల రోజుల పాటు పరీక్ష జరిగితే నెల రోజుల్లోన అన్ని పరీక్షల యొక్క మొత్తం యావరేజ్ చేసి దాన్ని నార్మలైజేషన్ చేయడం ద్వారా చాలామంది బాగా చదువుకున్నటువంటి అభ్యర్థులకు ఆ వచ్చే క్వశ్చన్ పేపర్లోన మార్కులు తగ్గడమో పెరగడమో జరగడం వల్ల మరి వారికి ఉద్యోగాలు రావట్లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే పాత పద్ధతిలో ఆఫ్లైన్లోనన్నా ఎగ్జామ్ పెట్టాలి, లేదు ఆన్లైన్లోనే పెడతాము అంటే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ముందుకు వచ్చేసి ఆన్లైన్లో మీరు పెట్టదలుచుకుంటే మొత్తం కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ ఒకే పేపర్ రాసేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. ఇలా కనుక చేయకపోతే చాలా మంది అభ్యర్థులు నష్టపోతారు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి పునరాలోచన చేసి కనీసం అరవై నుంచి డెబ్బై రోజులకు సమయాన్ని, పరీక్ష సమయాన్ని పొడిగించాలని చెప్పేసి, అట్లాగే అన్ని జిల్లాలు ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క రోజు పరీక్ష రాసేలాగా, అందరూ ఒకే జిల్లా వాసులంతా ఒకే పేపర్ రాసేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాదు, అప్రెంటిస్కి సంబంధించినటువంటి విషయాన్ని ఈ నోటిఫికేషన్లోన క్లియర్గా మెన్షన్ చేయలేదు. దానిపైన కూడా స్పష్టత ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. నా పేరు నాగేశ్, DYFI జిల్లా కార్యదర్శి, కర్నూలు.